హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ పిల్లలకి అప్పుడప్పుడు లంచ్ బాక్స్లో పెట్టడానికి ఆయిల్ వేసుకొని 2 కోడిగుడ్లు కొట్టేసుకోవాలి. వీటిని కలపకుండా పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకోవాలి. కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కారము, గరం మసాలా, కొంచెం టమాటా సాస్ వేసి తిప్పుకోవాలి.
అమ్మ తర్వాత వీడియో.
ఇందులో కోడిగుడ్డు ముక్కలు, అన్నము, అన్నానికి సరిపోయిన కొంచెం ఉప్పు వేసుకొని తిప్పుకోవాలి.
అది చేయొద్దు. అది చేయకపోతే ఎట్లా? అది చేయకపోతే.
అంతా కలిసేలా తిప్పుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో egg fried rice ready. Bye.